పోలీసులంటే కఠినంగా ప్రవర్తించే వాళ్ళు మాత్రమే కాదు, మంచి మనసు కలిగి ప్రజలకు ధైర్యం అని మరోసారి నిరూపించింది కామారెడ్డి పోలీస్ శాఖ. ఆపద సమయంలో అభాగ్యులకు అండగా నిలిచారు పోలీసులు. కామారెడ్డిలో వరద బీభత్సం సృష్టించి దిక్కుతోచని స్థితిలో జనాలు ఉంటే వారిని భుజానికెత్తుకొని రక్షించుకుంది రక్షించింది పోలీస్ శాఖ. తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలకు సేవలందించింది అక్కడి పోలీస్ డిపార్ట్మెంట్. కష్టమనే చోట క్షణాలు క్షణాల్లో వాలిపోతూ సహాయక చర్యలు చేపట్టారు పోలీస్ సిబ్బంది. రెండు రోజులు నిద్రాహారాలు మాని ప్రజల కోసం పనిచేస్తున్నారు కామారెడ్డి పోలీసులు. మీరు ఒకసారి విజువల్స్లో చూడొచ్చు కామారెడ్డి పోలీసుల సేవల్ని చాలా స్పష్టంగా. కామారెడ్డి పోలీసులు ఇక్కడ చూడండి, కామారెడ్డిలో నాగిరెడ్డిపల్లి అనే విలేజ్లో ఒక హాస్టల్ దాదాపు రెండు మూడు వందల యాభై మంది వరకు ఉండే బాలుల గవర్నమెంట్ బాలుల హాస్టల్. ఆ హాస్టల్లో పిల్లలు ఇరుక్కుపోయారు, బయటకు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి హాస్టల్ దగ్గరికి వెళ్ళి పోలీసులు పీకల్లోతు వరద ఉన్న రోప్ కట్టుకొని పోలీసులు అక్కడికి వెళ్ళి ఆ పిల్లల్ని రక్షించారు. పోలీసులతో పాటు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ ఎన్జీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అగ్నిమాపక శాఖ, కామారెడ్డిలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, అగ్నిమాపక శాఖ ఇద్దరు నిర్విరామంగా పనిచేస్తూ అక్కడ ప్రజల్ని ఏ క్షణానికి ఆ క్షణం అప్డేట్ చేస్తూ భుజాల మీద పిల్లల్ని మోసుకొస్తూ వస్తున్నారు. మీరు చూడండి ఈ ఫోటోలో బురద, వరదలో దాని కింద కాళ్లకు బురద, ఎక్కడ అడుగు వేస్తే ఏం తాకుతుందో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో పసిపిల్లలని భుజానికి ఎత్తుకొని, పసిపిల్లల్ని మాత్రమే కాదు పెద్దల్ని కూడా వరదలో చిక్కుకున్న చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో వరదల్లో చిక్కుకున్న వారిని భుజాల మీద ఎత్తుకొని తీసుకొస్తున్నారు ఇక్కడ అగ్నిమాపక సిబ్బంది. ఆ అగ్నిమాపక సిబ్బందితో పాటు పోలీస్ కూడా. ఇక్కడ పోలీసులు చూడండి, తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్ ఇది. ఫైర్ డిపార్ట్మెంట్తో పాటు పోలీసులు కూడా. నిజానికి పోలీసులు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తారు, నేరస్తులను వెంటాడతారు కదా. కానీ కామారెడ్డి, నిజామాబాద్లలో పోలీసులు భుజాల మీద పిల్లల్ని మోసుకొస్తూ అగ్నిమాపక సిబ్బందితో పాటు అట్లాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో కలిసి పోలీసులు కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక కాలనీ మొత్తం నీళ్ళలో మునిగిపోయింది. నిర్మల్లో, కామారెడ్డిలో ఒక కాలనీ ఇది, చెరువు పక్కనే ఉంటుంది. ఈ కాలనీ మొత్తం నీళ్ళలో మునిగిపోయింది. మునిగిపోయిన ఆ కాలనీ దగ్గరికి వెళ్ళి పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ సిబ్బంది, ఇక్కడ ఫైర్ సిబ్బంది వెళ్ళి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి ఎత్తుకొస్తున్న సిచ్యువేషన్ చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలా కష్టపడుతున్నారో. వీళ్ళతో పాటు పోలీస్ శాఖ వాళ్ళ వాళ్ళకి అక్కడ పోలీస్ కూడా ఫైర్ డిపార్ట్మెంట్తో పాటు పోలీసులు కలిసి పనిచేస్తున్నారు. పోలీసులు ఒక మహిళని భుజం మీద మోసుకొస్తున్నారంటే మనం సిచ్యువేషన్ని అర్థం చేసుకోవచ్చు పోలీసులు ఎంత కష్టపడుతున్నారనేది. గడిచిన నలభై ఎనిమిది గంటలుగా నిర్మల్లో పరిస్థితి భీతావాహంగా ఉంది. హైవే కూడా కొట్టుకుపోయింది. హైదరాబాద్ నాగ్పూర్ హైవే కొట్టుకుపోయింది. ఎల్లారెడ్డి, కామారెడ్డి నుంచి ఎల్లారెడ్డికి వెళ్ళే ఒక రహదారి కొట్టుకుపోయింది. చాలా చోట్ల వాహనాల్ని ఆపడం, ప్రజల్ని సురక్షిత ప్రాంతాల్లో ఉండేలా చేయడం, ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయడం, వాతావరణ శాఖ ఇచ్చే ఆదేశాలను, అలర్ట్స్ని తీసుకెళ్లి ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పడం, పోలీస్ స్టేషన్ల వారీగా, గ్రామాల వారీగా ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి అలర్ట్ చేయడం, నీళ్ళలో మునిగిన వాళ్ళని తీసుకురావడం. ఇక్కడ చూడండి ఎంత కష్టం, మహిళలు, ఈ పిల్లలు, ఆడపిల్లలు ఉన్న హాస్టల్లో వాటర్ వచ్చి చుట్టుముట్టింది కామారెడ్డిలో. ఆ హాస్టల్లో ఉన్న బాలికల్ని సురక్షితంగా సురక్షితం అక్కడికి వచ్చి పోలీసులు నిలబడి వాళ్ళని సురక్షితమైన దారి వెతికి, నీళ్ళలో సురక్షితమైన దారి వెతికి దానికోసం ఒక రోప్ తయారు చేసి ఆ రోప్లో ఒక్కొక్క బాలికని ఎలా తరలిస్తున్నారో మనం అబ్జర్వ్ చేయొచ్చు. నిజంగా పోలీసుల సేవలు అమోఘం, అద్భుతం, అద్వితీయం అని చెప్పాలి. ఎందుకంటే కామారెడ్డి ప్రస్తుతం మొత్తం పూర్తిగా పొద ఉదయం నుంచి మీరు డ్రోన్ షాట్లలో చూస్తున్నారు, విజువల్స్ చూస్తున్నారు. కామారెడ్డిలో పరిస్థితి భీతావాహంగా ఉంది. కాలనీలు దాదాపు అశోక్ నగర్ కాలనీ అని చాలామంది సుమన్ టీవీ కింద వీడియో లైవ్ వీడియో కింద కామెంట్ చేస్తున్నారు. అశోక్ నగర్ కాలనీలో కూడా వరద వచ్చి చేరిందని. చాలా కాలనీలు వరదలు ఇరుక్కుపోయాయి. ఒకసారి డ్రోన్ షాట్ చూడండి, కామారెడ్డి పట్టణం ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. హైవేతో సహా కలిపి కామారెడ్డి పట్టణం అంతా ఎలా ఉందో, అక్కడున్న చెరువులు, వాగులు, వంకలు అన్నీ కలిసిపోయి అక్కడ అన్ని కలిసిపోయి డ్రోన్ షాట్ చూడండి, కలిసిపోయి పరిస్థితి చాలా భయంకరంగా, భయానకంగా కనిపిస్తోంది ప్రజల్ని. ఇది హైవే, ఒకసారి ఆ విజువల్ చూస్తే మీకు అర్థమవుతుంది. హైవే మొత్తం నీళ్ళలో మునిగిపోయింది. ఆ పెద్ద పెద్ద బంగ్లాలు, బిల్డింగులు, అదేమో చెరువు, కామారెడ్డి చెరువు, ఊరంతా చెరువులా మారిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు కామారెడ్డిని చూస్తే అర్థమవుతుంది. సుమన్ టీవీ అక్కడి నుంచి గ్రౌండ్ రిపోర్ట్ ఎప్పటికప్పుడు అందిస్తుంది. ఇక్కడ రైల్వే ట్రాక్, ఇది నిజామాబాద్ కామారెడ్డికి సంబంధించిన రైల్వే ట్రాక్. ఆ రైల్వే ట్రాక్ పైనుంచి కూడా నిన్న వరదొచ్చింది. ఇవాళ దాన్ని సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నైతే రైల్వే ట్రాక్ పైనుంచే వరద వచ్చేసింది. ఇవాళ అక్కడ బ్రిడ్జ్ లాంటిది ఉంది, ఆ బ్రిడ్జ్ నుంచి వాటర్ కిందికి వదులుతుంది. ఆ దాన్ని ఎప్పటికప్పుడు దాని క్వాలిటీని టెస్ట్ చేస్తున్నారు రైల్వే అధికారులు. ఇక్కడ రైల్వే సర్వీసుని కూడా నిలిపేశారు. ఇక్కడ రెడ్ కలర్ డ్రెస్సులో ఉన్న ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, వీళ్ళు కూడా సహాయక చర్యలో పాల్గొంటున్నారు. అట్లాగే సామాన్య ప్రజలు, ఒక అతనైతే పడవలో, బోట్లో, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇదేమో ఎస్డీఆర్ఎఫ్ బృందం వీళ్ళు, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఇది ఫైర్ డిపా ఎస్డీఆర్ఎఫ్ అండ్ ఫైర్ సిబ్బంది కలిసి పనిచేస్తున్నారు. ఎక్కడైనా వరదల్లో చిక్కుకుంటే ఆ వాగులో, ఆ వాగు వేగంగా వస్తున్న వాగులో పడవేసుకొని అవతలికి వెళ్ళి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. ఇది నిజంగా వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కష్టపడి నిన్నటి నుంచి నిద్ర లేదు, తిండి సరిగ్గా లేదు, వరద ఎక్కడొస్తుంది అంటే అక్కడ పరిగెత్తడం, ఎవరైనా వరదలు ఇరుక్కున్నారంటే అక్కడికి పరిగెత్తడం పరిగెత్తడం వాళ్ళని ప్రాణాలతో కాపాడడం, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడం. నిజంగా నిర్విరామంగా పనిచేస్తుంది కామారెడ్డిలో పోలీస్ డిపార్ట్మెంట్, అట్లాగే ఫైర్ డిపార్ట్మెంట్, అట్లాగే ఎస్డి ఎస్డిఆర్ఎఫ్ డిపార్ట్మెంట్, అట్లాగే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా చాలా కష్టపడి చాలా కష్టపడి చూడండి, హాస్టల్ విజువల్ చూస్తే నాకైతే చాలా బాధేసింది. మెడలోతు నీళ్లు, ఆ హాస్టల్ చుట్టూ ఒక మనిషి మునిగిపోయే స్థాయిలో నీళ్లున్నాయి. ఆ నీళ్ళన్నీ ఇరుక్కుపోయాయి. వాళ్ళు భుజాల మీద పిల్లల్ని ఎక్కించుకొని ఎత్తుకొని భుజాల మీద పిల్లల్ని ఎత్తుకొని తీసుకొస్తున్నారంటే వీళ్ళు ఎంత సాహసం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. ఎంత సాహసం చేస్తున్నారు. నిజంగా మనం చాలాసార్లు అనుకుంటాం పోలీసులు అంటే అలా మాట్లాడతాం, ఇలా మాట్లాడతాం, మీకేమైనా గవర్నమెంట్ ఉద్యోగాలు లేకపోతే మీ డిపార్ట్మెంట్ మీరు చెబితే భయపడిపోతారు ఎవరైనా, పోలీసుల రాజ్యం నడుస్తుంది ఇలా మాట్లాడతాం. కానీ కష్టం వచ్చినప్పుడే, ప్రజలకి కష్టం వచ్చినప్పుడే పోలీసు విలువ తెలుస్తుంది. నేను బరాబర్ చెప్తున్నా, ప్రజలకు కష్టం వచ్చినప్పుడే పోలీసు విలువ తెలుస్తుంది. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడే పోలీసులు యాక్ట్ చేసే విధానం తెలుస్తుంది. ప్రజలు సమస్యల్లో ఉన్నప్పుడు పోలీసులు చేసే సాహసాలు తెలుస్తుంది. ప్రజలు సం ప్రజలకి సహాయం చేస్తున్నప్పుడు పోలీసు వాల్యూ తెలుస్తుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగా వీళ్ళ సేవలను చూసి, వీళ్ళ రెస్క్యూ ఆపరేషన్ చూసి, పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ అట్లాగే ఫైర్ సిబ్బంది వీళ్ళు పడుతున్న కష్టాన్ని చూసి మీ మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వండి. మన కోసం కష్టపడుతున్న పోలీసులకి మనోధైర్యాన్ని ఇవ్వండి. మన కోసం కష్టపడుతున్న పోలీసులకు సహాయాన్ని అందించండి. మన కోసం కష్టపడుతున్న ఈ సహాయ బృ సహాయక బృందాలకి నిజంగా సెల్యూట్ చేయండి.